హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి ములక్కాడల గ్రేవీ కర్రీ అండి. ఇది మనకి వెజ్ బిర్యానీలోకి, పలావ్లోకి, ప్లెయిన్ రైస్లోకి కూడా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీరు ఫుల్ వీడియో వాచ్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ప్రొసీజర్ చూద్దాము. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ వేసుకొని ములక్కాడలు కట్ చేసుకొని పైన పీల్ తీసుకోండి. నేనైతే తీసుకున్నాను. మీకు పీల్ కూడా ఉంచాలనుకుంటే ఉంచి సాల్ట్ వేసి హాఫ్ బాయిల్ చేయండి. అంటే ఒక పొంగు వచ్చిన తర్వాత తీస్తే సరిపోతుందండి. బాయిల్ అయిన తర్వాత ఒక పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్ తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పల్లీలు, అవి ఫ్రై చేసిన పల్లీలు అండి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పల్లీలు, వన్ స్పూన్ వచ్చేసి నువ్వులు, టమాటాలు వేయండి. ఒక టూ టమాటాలు మీడియంగా కట్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇట్లా గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఈ గ్రేవీ మనం యూజ్ చేస్తాము. మెత్తగా మిక్సీ పట్టుకోండి. బాండీ తీసుకొని దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుందండి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మూడు గంటలు దాంట్లో తాలింపు దినుసులు వేసుకోండి. తాలింపు దినుసులు, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా కావాలంటే వేసుకోండి. పసుపు వేసేసాను నేను ముందే. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ క్యూరీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదండి, అది వేసి బాగా కలుపుకోవాలండి. సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేను ముందే వేస్తున్నాను, కొద్దిగా ఫాస్ట్గా బాయిల్ అవుతుందని. మూత పెట్టేసుకుంటే మనకి ఇట్లా వాటర్ అంతా డ్రై అయిపోతుంది అనమాట. ఈ ఇలా వచ్చిన తర్వాత మనము దీంట్లోకి కారం వేసుకుందామండి. కారం అనేది మన టేస్ట్ని బట్టి నేనైతే టూ స్పూన్స్ ఫుల్ వేసాను కారము. ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు వేసానండి. అది మొత్తము కొద్దిగా పచ్చివాసన పోయేటట్టు ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న ములక్కాడలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలండి. టూ మినిట్స్ ములక్కాడలకి ఈ మసాలా అంతా పట్టాలండి. కారం అవన్నీ పట్టిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోండి. మనకి ఎంత గ్రేవీ రావాలో. నేనైతే వన్ గ్లాస్ వాటర్ పోసానండి, మీడియం సైజ్ గ్లాసు వాటర్ పోసుకొని ఇక్కడ మళ్ళీ సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ ఏమైనా పడుతుంది అనుకుంటే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఈ వాటర్ అంతా కొద్దిగా డ్రై అయ్యి గ్రేవీ అనేది దగ్గరికి పడాలండి. కలుపుకుంటూ ఉండండి మిడిల్ మిడిల్లో కొద్దిగా. ఈ విధంగా ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత మనము కొత్తిమీర చల్లుకొని దించేసుకోవటమేనండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసే మనం పన్నీర్ కర్రీస్, పొటాటోస్ కాకుండా ఇది ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి ఎలా వచ్చింది టేస్ట్ అని. లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you so much for watching.